మీ లైఫ్లో అన్నిటికంటే ఏది ఇంపార్టెంట్ అంటే ఏం చెప్తారు? నీ లైఫ్లో ఏంటి ఇంపార్టెంట్, దేనికి ప్రయారిటీ ఇస్తారు? బైబిల్లో మూడు విషయాలు ఉన్నాయి. మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయము లాస్ట్ వర్సే.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
ఏమంటున్నాడు పౌలు? మూడు విషయాలు అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటి మూడు? విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. ఈ త్రీ థింగ్స్ ఏమవుతాయంట? నిలుచును. ఏమన్నాడు? ఈ త్రీ థింగ్స్ నిలుచును అంటే ఏంటి? లైఫ్లో ఏదైనా పోవచ్చు కానీ ఈ త్రీ థింగ్స్ పోకూడదు అని అర్థం. ఏంటి? Faith, hope, love. ఈ త్రీ చాలా ఇంపార్టెంట్. ఓకే, సరే. ఫస్ట్ది ఏంటిది? విశ్వాసం, ఫెయిత్. ఏంటి ఫెయిత్ అంటే ఏంటి? హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఫస్ట్ వర్సెస్.
విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువై ఉన్నది.
ఏంటి హెబ్రీ పత్రికలో ఏమని రాస్తున్నాడంటే, ఏంటి ఫెయిత్ అంటే ఏంటంటే, విశ్వాసమునున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును, ఇంకోటి అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. ఇప్పుడు చెప్పండి, ఏంటి ఫెయిత్ అంటే? ఏంట్రా ఫెయిత్ అంటే?
అదృశ్యమైనవి ఉన్నవని నమ్మటం.
ఏం నమ్మడం? అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువే ఫెయిత్. ఎదురుగుండా ఏం లేదు, ఏది లేకపోయినా అక్కడ ఉందని నమ్మడమే ఫెయిత్, సింపుల్గా చెప్పాలంటే. అందుకని పౌలు ఏమంటాడంటే ఇంకో చోట, మేము వెలిచూపు వలన నడిచే వాళ్ళం కాదు, దేన్ని బట్టి నడుస్తామంటే విశ్వాసమును బట్టి నడుస్తాం. దీన్ని సింపుల్గా చెప్పాలంటే వాక్యం ఏమంటుందంటే, ఎవ్వరు కూడా దేవునిని ఏం చేయలేదు, చూడాల. బైబిల్లో కూడా ఎవరు కూడా నేరుగా దేవునిని చూసిన వాళ్ళు ఎవరు లేరు. వాక్యం సింపుల్గా ఏం చెప్తుందంటే, మోషే అడుగుతాడు, నేను చూడాలనుకుంటున్నానని. అడిగితే దేవుడు అంటాడు, నన్ను నేరుగా చూస్తే నువ్వు అసలు ఉండవు, బతుకో, కానీ నేను నిన్ను కనుపరుచుకుంటానని మోషేను ఒక చోట నిలబెట్టి దేవుడు ఏం చేశాడంటే పార్షియల్గా తను తాను ఏం చేశాడంటే కనుపరుచుకున్నాడు. నేరుగా ఎవరు కూడా దేవునిని ఏం చేయలా, చూడలేం. అయినప్పటికీ మనం ఏం చేస్తాం? దేవుణ్ణి నమ్ముతాం. ఆయన అదృశ్యంగా మన మధ్య ఉన్నాడు. వాక్యం ఏముంది? ఇద్దరు ముగ్గురు నా నామం ఎక్కడుంటారో వారి మధ్య నేను ఉంటాను అన్నారు. ఎవరు? యేసయ్య. అంటే ఇప్పుడు ఆయన నామములో మనం కూడుకుని ఉన్నప్పుడు మన మధ్య ఎవరున్నారు? మనతో పాటు యేసయ్య కూడా ఉన్నాడు. కానీ మనం మన కనులారా చూడగలుగుతున్నామా అంటే లేదు. అయినా యేసయ్య ఉన్నాడని మనం నమ్ముతున్నాం, యేసయ్య ఉన్నాడని మనం ఆయన మీద ఆధారపడుతున్నాం. దానిని ఏమంటామంటే సింపుల్ టర్మ్స్లో విశ్వాసం, ఫెయిత్ అంటాం. సో మనం ఎందుకు మనకి విశ్వాసులు అని అంటారు? లోకంలో ఎన్నో మతాలు ఉన్నాయి, ఎన్నో నమ్మకాలతో కూడినటువంటి సమాజాలు ఉన్నాయి. కానీ విశ్వాసులు అని పిలువబడేటువంటి గుంపు, గ్రూప్ ఏదైనా ఉందంటే క్రిస్టియానిటీ. ఎందుకు విశ్వాసులు అని అంటే we we see by faith, we walk by faith. పౌలు భక్తుడు ఏమంటున్నాడు? మూడు నిలుస్తాయి: విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ. అందులో మొట్టమొదటిగా విశ్వాసం అంటున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, చిన్నపిల్లలు పుట్టగానే తండ్రులు ఏం చేస్తారంటే వాళ్ళని ఎత్తుకుని ఆడిస్తూ ఉంటారు. ఆడించినప్పుడు పిల్లల్ని పైకి ఎగరేయటం చూసారు ఎప్పుడైనా మీరు? పైకి ఎగరేసినప్పుడు ఆ పిల్లల్లో ఎప్పుడైనా మీరు టెన్షన్ గమనించారా? టెన్షన్ పడరు. ఎందుకో తెలుసా? వాళ్ళకి అంత అవగాహన లేకపోయినా, వాళ్ళకి అంత జ్ఞానం లేకపోయినా, వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఖచ్చితంగా నేను వెళ్ళి ఆ ఆ చేతుల్లోనే మళ్ళీ పడతాను. వాళ్ళకంత అవగాహన ఉండదు, వాళ్ళకంత జ్ఞానం ఉండదు. కేవలం ఏంటంటే ఫెయిత్ వర్క్స్. అవునా? తండ్రి మీద ఉన్న ఫెయిత్, ఆ ఆ చేతుల మీద ఉన్న ఫెయిత్ అనమాట. సో మన లైఫ్లో కూడా మొట్టమొదటిగా అన్నిటికంటే ప్ర ప్రయారిటీ ఇవ్వాల్సినటువంటి మూడు విషయాలలో మొట్టమొదటిది ఏంటిది? ఫెయిత్. ఫెయిత్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రేయర్ చేస్తాం, లేకపోతే పరిచర్య చేస్తాం, అన్నీ చేస్తాం. కానీ అన్నిటికీ దేవుడు చూసేది ఏంటో తెలుసా? లోపల ఫెయిత్. ప్రార్థన చేస్తారు చాలామంది. యేసయ్య దగ్గరికి వెళ్ళి స్వస్థపడాలని ఆయనతో మాట్లాడారు, ఆయన తాకారు, ఆయన ముట్టారు. ఆయన దావీదు కుమారుడు నన్ను స్వస్థపరచని కోరుకున్నారు చాలా చాలామంది. గుడ్డివారు ఏంటి, కుంటివారు ఏంటి, కుష్ఠరోగులు ఏంటి, చాలామంది యేసయ్య దగ్గరికి వెళ్ళారు. అందరిలో మీరు గమనించండి, యేసయ్య చూచింది ఏంటో తెలుసా?
ఫెయిత్. నమ్ముతున్నావా అని అడిగాడు ఆయన. నువ్వు స్వస్థత పొందుతున్నావని నువ్వు నమ్ముతున్నావా? నీ కార్యం జరుగుతుందని నువ్వు విశ్వసిస్తున్నావా? కేవలం ఫెయిత్ మాత్రం చూశాడు. వాళ్ళు యథార్థంగా ఎప్పుడైతే నమ్మారో, దేవుని కుమారుడివి నువ్వు, యేసయ్యవి, నువ్వే మా కొరకు దిగొచ్చిన మెస్సయ్యవి, దేవునివి అని ఎప్పుడైతే విశ్వసించారో ఆ విశ్వాసమే వాళ్ళలో ఏం చేసిందంటే స్వస్థత కలగజేసింది, కార్యము కలగజేసింది. కాబట్టి యంగ్ లైఫ్లోనే మనం దేవుని పట్ల ఏం కలిగి ఉండాలి? ఫెయిత్ని కలిగి ఉండాలి. రెండోది ఏంటిది? నిరీక్షణ. ఫెయిత్ అంటే ఏంటో అర్థమైంది. నిరీక్షణ అంటే ఏంటి? హోప్ అనే వర్డే ఏం కలగజేస్తుందంటే, ఏం గుర్తు చేస్తుందంటే ఫ్యూచర్ గుర్తు చేస్తుంది. హోప్ కలిగి ఉన్నామంటే ఫ్యూచర్లో ఏదో మనం ఏం చేస్తున్నాం, కోరుకుంటున్నాం. ఫ్యూచర్లో ఏదో సంపాదించాలి, ఫ్యూచర్లో ఏదో కొట్టాలి, ఫ్యూచర్లో ఏదో జరగాలి. దాని కొరకు మనం ఏం చేస్తున్నట్లు? ఎదురు చూస్తున్నట్లు. సో విశ్వాసము, నిరీక్షణ రెండు ఒకదానికొకటి ఇంటర్లింక్డ్ అయినట్టుగా కనబడుతుంది. ఓకేనా? ఇప్పుడు రోమపత్రికలోకి వస్తే నాలుగవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనం.
నీ సంతానము ఈలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి యగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను.
నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. నిరీక్షణ కలిగి ఏం చేశాడు? నమ్మాడు. అంటే హోప్తో ఏం చేశాడు? బిలీవ్ చేశాడు. హోపు, ఫెయిత్ ఒకదానికొకటి ఏంటి ఇక్కడ? ఇంటర్లింక్డ్. సో నమ్మాలి, విశ్వాసం కలిగి ఉండాలని మనం చెప్పుకున్నాం, అవునా? సో ఎట్లాంటి విశ్వాసం అని అంటే హోప్తో కూడిన విశ్వాసం. ఇప్పుడు ఎవరి గురించి అక్కడ మాట్లాడుతున్నాడు? నాలుగో అధ్యాయంలో అబ్రహాము గురించి మాట్లాడుతున్నాడు. అబ్రహాముకున్న ప్రాబ్లం ఏంటంటే సంతానం లేదు, పిల్లలు లేక బాధపడుతున్న డేస్ అయ్యి. అలాంటి రోజుల్లో పిల్లలు లేక సంతానం లేక బాధపడుతున్నప్పుడు సెవెంటీ ఫిఫ్త్ ఇయర్, అప్పటికి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఏమైపోయి ఉండాలి? ముసలోళ్ళు అయిపోయి ఉండాలి. అట్లాంటి ఆ సెవెంటీ ఫిఫ్త్ ఇయర్ దేవుడు అబ్రహాంకి ఏం చేశాడంటే వాగ్దానం చేస్తాడు. ఏమని వాగ్దానం చేస్తాడంటే, నేను అనేక జనములకు ఏం చేస్తాను? తండ్రిని చేస్తాను అని వాగ్దానం చేస్తాడు. అనేక జనములకు తండ్రిని చేస్తానని వాగ్దానం చేసినప్పుడు సెవెంటీ ఫిఫ్త్ ఇయర్. ఇప్పుడు అసలు కుమారుడు ఎప్పుడు పుట్టాడంటే అబ్రహాంకి వందో ఏట, హండ్రెడ్ ఇయర్. అంటే ఇంచుమించు ఎన్ని సంవత్సరాలు ఆ వాగ్దానం కొరకు అబ్రహాం కనిపెట్టాడు? ట్వంటీ ఫైవ్ ఇయర్ వెయిట్ చేశాడు. ఓకేనా? ఇప్పుడు ఆ మాట చదివితే అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరాలు నిరీక్షణకు ఏం లేదు, ఆధారమే లేదు. ఇప్పుడు అస్సలు హోప్ కలిగి ఉండటానికి, ఆ వాగ్దానం పట్ల హోప్ కలిగి ఉండటానికి, లేకపోతే దేవుడు నాకు పిల్లల్ని ఇస్తాడు భవిష్యత్తులో అనే నిరీక్షణ కలిగి ఉండటానికి అసలు ఆధారమే లేదు. అర్థమవుతుందా? అందుకనే దాన్ని ఏమంటాం? నిరీక్షణ అంటాం. విశ్వాసముతో కూడిన నిరీక్షణ. ఆధారం ఉంటే దానికి ఇంకా నిరీక్షణ ఏముంది? ఇప్పుడు దేవుడు వాగ్దానం చేశాడు. అబ్రహాము శారా ఇద్దరికి ఆరోగ్యం బాగుంది, వారు పిల్లల్ని కన్నారు, ఆధారం ఉంది. లేకపోతే ఇప్పుడున్నటువంటి మెడికల్ సంబంధించిన అన్నీ కూడా ఆ టైంలో ఉందనుకోండి, ఆధారం ఉందనుకోండి, ఇంకా నిరీక్షణ అనే మాటకి అర్థం లేదు. అయితే అబ్రహాంకి సంబంధించి ఏంటి వాక్యం ఏమంటుందంటే, వారిద్దరి బాడీస్ కూడా మృతతుల్యమైపోయినాయి. మృతతుల్యమైపోయినాయి అంటే అర్థం ఏంటో తెలుసా? చావుకి సిద్ధంగా ఉన్న బాడీస్గా మారిపోయినాయి వాళ్ళ బాడీలు, శరీరాలు. సో అలాంటి టైం ఒకటి, వాళ్ళ శరీరాలు సహకరించడానికి ఆస్కారము లేదు. సెకండ్, ఇప్పుడున్న మెడికల్ ఎక్విప్మెంట్స్ కానీ మెడికల్ ఇది కానీ ఆ టైంలో అబ్రహాంకి లేవు. సో ఏ రీతిగాను అబ్రహాంకి ఎలాంటి ఆధారము లేదు. ఇది జరుగుతుంది, నేను పిల్లల్ని కంటాను, నాకు పిల్లలు పుడతారు అని విశ్వసించడానికి ఎలాంటి ఆధారము లేదు. ఆ టైంలో అబ్రహాం ఏం చేశాడంట? నిరీక్షణకి ఆధారము లేనప్పుడు అబ్రహాం ఏం చేశాడంట? అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. అర్థమవుతుందా? ఇప్పుడు ఒక మాటలో చెప్పాలంటే ఏంటి నిరీక్షణ అంటే, ఏంటి హోప్ అంటే, ఫ్యూచర్లో ఇది జరుగుతుంది అని ఏ ఆధారం లేకపోయినా నమ్మడమే నిరీక్షణ. అర్థమవుతుందా? రెండింటికి తేడా అర్థమవుతుందా? రెండు ఒకలాగానే ఉంటాయి, కానీ రెండింటికి లైట్ స్లైట్ డిఫరెన్స్ మనకి కనబడుతుంది. సో విశ్వాసం అంటే ఏంటి? అదృశ్యమైన ఉన్నవన్నీ నమ్మడమే విశ్వాసం. నిరీక్షణ అంటే ఏంటి? భవిష్యత్తులో ఇది జరుగుతుంది అని చెప్పడానికి ఏ ఆస్కారము లేకపోయినా అది జరుగుద్దని నమ్మడమే నిరీక్షణ.
అర్థమవుతుందా? రెండు ఒకదానికొకటి ఇంటర్లింక్డ్గా కనిపిస్తాయి. సో వాక్యం ఇప్పుడు ఏమంటుంది? ఒకటి విశ్వాసం, రెండు నిరీక్షణ, మూడు ఏంటి? ప్రేమ. ఏ ప్రేమ కలిగి ఉండాలి? ప్రేమలు మూడు రకాలు. అంటే లోతుగా చదివితే నాలుగైదు రకాలు ఉన్నాయి. సింపుల్ టర్మ్స్ చెప్పాలంటే మూడు రకాలు. ఒకటి అగాపే ప్రేమ, అంటే ఏంటంటే దేవుని ప్రేమ. రెండు ఫిలియోస్ అంటే సహోదర ప్రేమ. మూడోది లోక సంబంధమైన శరీర సంబంధమైన ప్రేమ. మూడు బైబిల్ నేర్పుతుంది. ఓకేనా? ఒకటి దేవుని ప్రేమ, రెండు సహోదర ప్రేమ, మూడు లోక సంబంధమైన శరీర సంబంధమైన ప్రేమ. దేవుని ప్రేమ, సహోదర ప్రేమ మనము కలిగి ఉండాలి. వాక్యం మనకి నేర్పించేటువంటి మాట ఏంటనంటే, అసలు మొట్టమొదటి ఆజ్ఞ ఏంటి? మీ పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో మీ దేవునిని మీరేం చేయాలో తెలుసా? ప్రేమించాలి. ఫస్ట్ అంటే ఉన్న రెండు ఆజ్ఞల్లో మొట్టమొదటి ఆజ్ఞ కొత్త నిబంధనలో, మీ పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో మీరు దేవునిని ఏం చేయాలి? ప్రేమించాలి. ఫస్ట్ ఇన్స్ట్రక్షన్, మొట్టమొదటి ఆజ్ఞ అది. సెకండ్ది, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. రెండు ప్రేమలు అయ్యే. ఒకటి దేవుని ప్రేమ, రెండు సహోదర ప్రేమ. ఆ రెండు మనం ఏం చేయాలంట? కలిగి ఉండాలి. ఎందుకు ప్రేమించాలి? వాక్యం ఏమంటుందంటే సింపుల్గా, మనం ప్రేమించక ముందే, మనం దేవునిని ఎరుగక ముందే దేవుడు ఏం చేశాడు? మనల్ని ప్రేమించాడు. అర్థమవుతుందా? అంటే ఆయన లాంటి నిష్కలంకమైన పరిశుద్ధమైన ప్రేమ మన ఎడల చూపే వాళ్ళు ఎవరు లేరు. అర్థమవుతుందా? ఈ లోకంలో ఎన్నో ప్రేమలు మనకి ఎదురవుతూ ఉంటాయి. కానీ దేవుడు పరిశుద్ధంగా నిష్కలంకంగా మనల్ని ప్రేమించినట్లు ఏ మనుష్యుడు మనల్ని ఏం చేయడో తెలుసా? ప్రేమించ లేడు. అర్థమవుతుందా? అందుకనే అంత ప్రేమ కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన ప్రేమను ఎలా వర్ణించాడంటే వాక్యంలో, ఒక నిజమైన స్నేహితుడు తన స్నేహితుని కొరకు ఏం చేస్తాడో తెలుసా? ప్రాణం పెడతాడట. అర్థమవుతుందా? అలా యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారో తెలుసా? మన కొరకు ప్రాణం పెట్టాడు. అంతగా ఆయన మనల్ని ఏం చేశాడు? ప్రేమించాడు.
ఒక బుక్లో ఇలా రాయబడి ఉంది. ఏంటనంటే, యేసయ్యని అడిగారంట ఒక ఆయన, నువ్వు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నావు అని. ఆయన ఏమని జవాబు చెప్పాడు తెలుసా? అక్కడ సిలువ బొమ్మేసి, సిలువలో ఆయన ఎలా వేలాడతాడు? రెండు చేతులు ఇలా చాపి వేలాడతాడు కదా అని అంటున్నాడంట. ఇలా చాపి ఎంతగా నేను మిమ్మల్ని సో ఈ లోకంలో అందరికంటే మనల్ని బాగా ప్రేమించేది, ఎలాంటి కలంకం లేకుండా మనల్ని ప్రేమించేది ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కలే. కాబట్టి ఆయన మన కొరకు ఏం చేస్తాడో తెలుసా? ప్రాణం పెట్టాడు. ఇప్పుడు మనం కూడా ఏం చేయాలి? ఆయన అంతే రీతిగా ప్రేమించాలి. సరే, first faith, second hope, third love. ఆ మూడు ఏం చేస్తాయంట? నిలిచి ఉంటాయి, నిలిచి ఉండాలి. సో ఇప్పుడు ఎందుకు చెప్తున్నాడు అంటే, ఆ మాట చెప్పిన తర్వాత ఈ మూడు నిలిచి ఉంటాయని చెప్పిన తర్వాత ఆ మూడిట్లో ఇంపార్టెంట్ ఏదో తెలుసా? ప్రేమ. ఆ మూడిట్లో కూడా ఇంపార్టెంట్, ఆ మూడిట్లో కూడా ఇంపార్టెంట్ ప్రేమే. ఆ ప్రేమ లేకుండా ఏది కలిగి ఉన్నా, ఏది చేసినా అంతా వ్యర్థం. మీరు ఆ పదమూడవ అధ్యాయంలో కొరింథీ పత్రికలో మీరు తర్వాత ఇంటికి వెళ్ళినా చదువుకోగలిగినట్లయితే చాలా విషయాలు అక్కడ జ్ఞాపకం చేస్తాడు. సింపుల్గా చెప్పాలంటే, మనుషుల భాషలతో దేవదూతల భాషలతో నేను మాట్లాడినాను, ప్రేమ లేని వాడనైతే మ్రోగడు కంచును గనగలాడు తాళమునై ఉంటాను. ఆ పదమూడవ అధ్యాయం మీరు ఇంటికి వెళ్ళినాక చదువుకోండి మొత్తం. ఇప్పుడు మనుషుల భాషలతో మాట్లాడినా దేవదూతల భాషలతో మాట్లాడినా అంటే ఏంటి అర్థం? సింపుల్గా చెప్పాలంటే, మీరు మందిరానికి వస్తున్నారు, ఆరాధన చేస్తున్నారు, దేవదూతల భాషలతో కూడా మాట్లాడుతున్నారంటే అన్య భాషలతో సైతం మీరు మాట్లాడుతున్నారు, అన్నీ చేస్తున్నారు. ఇవన్నీ చేసినా సరే ప్రేమ లేని వారైతే మీరు మాట్లాడేది, మీరు చెప్పే అన్య భాషలు అన్నీ కూడా దేవుని దృష్టికి ఏంటో తెలుసా? మ్రోగెడు మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునై. అంటే మోత మోతగానే ఉంటుంది తప్ప ప్రేమ లేకపోతే అదంతా శూన్యం. సో దేవునికి సంబంధించి అన్య భాషలో లేకపోతే కృపావరాల్లో వీటికంటే ప్రాధాన్యం ఏంటో తెలుసా? ప్రేమ. మనం ఎంతగా ఆయన ప్రేమిస్తున్నామో ఆయన మనల్ని ఏం చేస్తాడు? చూస్తాడు. ప్రవచించేవాడైనా, బోధించేవాడైనా, అన్య భాషలు మాట్లాడేవాడైనా, ఎవడైనా సరే, ఎన్ని కలిగి ఉన్నా ఈ కృపావరములు, మర్మములు చెప్పడం, ఈ ఎంతో జ్ఞానం, ఎంతో టాలెంట్, ఎంతో ఏది కలిగి ఉన్నా ప్రేమ లేకపోతే యువర్ వ్యర్థమే, ఇవన్నీ శూన్యమే. సో ఇవన్నీ ఉండకూడదని కాదు, ఇవన్నీ ఉండాలి. ఏముండాలి? ప్రవచన వరాలు ఉండాలి, అన్ని భాషలు ఉండాలి, మనుషుల భాషలతో, దేవదూతల భాషలతో మాట్లాడగలగాలి, అన్ని కృపావరాలు ఉండాలి. అర్థమవుందా? కానీ వీటన్నిటికంటే ప్రయారిటీ ఏంటి అని అంటే ప్రేమ, లవ్. అర్థమవుందా? సో కాబట్టి ఏమన్నాడు, ఆ అధ్యాయం ఎలా ముగిస్తున్నాడంటే విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ నిలుస్తాయి. లాస్ట్ దాకా ఇవి మూడే నిలుస్తాయి. అన్ని భాషలు ఆగిపోవచ్చు, ప్రవచన వరం ఆగిపోవచ్చు, కృపావరాలన్నీ ఆగిపోవచ్చు, కానీ నిలిచేది ఈ మూడే, ఫెయిత్, హోప్, లవ్. కానీ ఈ మూడిట్లో కూడా లవ్ చాలా శ్రేష్టమైనది, ప్రేమ చాలా శ్రేష్టమైనది. దేవుని పట్ల, సహోదరుల పట్ల ఆ ప్రేమ లేకుండా ఇవేవి కలిగి ఉన్నా అంత శూన్యమే, జీరోనే, వ్యర్థమే. అర్థమవుతుందా? సో ఆ ప్రేమ కలిగి ఉండాలి. సో ఈ మూడు మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్.